ఫ్రెండ్స్, ఎండుమిరపకాయలతోటి గోంగూర పచ్చడిని టమాటా పచ్చడి చేస్తున్నా చూడండి.
ఇవాళ గోంగూర పచ్చడి.
గోంగూర కళాయిలో వేసుకొని ఉడకబెట్టుకుంటున్నా. అది పారు స్టవ్ మీద పెట్టిన ఈ రికార్డ్ అయ్యి వీడియో రికార్డ్ అయ్యే దాని మీద కళాయి పెట్టి ఒక పావంత నూనె పోసుకొని ఎండుమిరపకాయలు వేసుకున్నా. ఎండుమిరపకాయలు కొన్ని ఎర్రగా ఉన్నాయి, కారం పట్టించినప్పుడు కొన్ని తీసిన. తర్వాత కొన్ని తెల్లగున్నాయేమో పచ్చిమిరపకాయలు పండుతాయి కదా, అవి కూడా ఎండబెడతాను అన్నమాట. పోపులోకి పనికి వస్తాయి కదా తాలింపు వేయడానికని. అవి మొత్తం వేసుకొని ధనియాలు జీలకర్ర వేసి తర్వాత ఉప్పు దొడ్డుప్పు వేసి తర్వాత ఎల్లిపాయ ఒక 2 గడ్డలు వేసిన. అవి మొత్తం పొట్టు తీసేసుకొని చిట్లం చిట్లం చేసి పొట్టుతోటి వేసేసిన. గడ్డ కాకుండా చిట్లు చిట్లు చేసి వేసేసిన. తర్వాత కొంచెం పుదీనా కరివేపాకు కూడా వేసిన, బాగుంటుంది కదా కారం వేస్తే. ఎండుమిరపకాయలు వేసి అది ఉడకబెట్టిన, అది పక్కన పెట్టిన, చల్లారబెట్టిన. తర్వాత గోంగూర ఉడికిపోయింది చూడండి, ఇది కూడా చల్లారబెట్టుకొని తర్వాత టమాటాలు కూడా కోసి పెట్టుకొని రెడీగా పెట్టుకున్న. టమాటాలు కూడా ఉడకబెట్టుకుంటే టమాటా పచ్చడిని గోంగూర పచ్చడి ఒకసారి చేయొచ్చు. ఎండుమిరపకాయలు వేయించుకుని మిక్సీలో జార్లో వేసుకొని కారం పట్టేసిన చూడండి. టమాటాలలో కొంచెం చింతపండు కూడా వేసిన, పక్కన పెట్టేసిన. అది కూడా టమాటాలు చల్లార పెట్టేసిన. తర్వాత ఈ కారం గోంగూరను కారపొడి కొంచెం వేసుకోవాలి. మిక్సీ పట్టిన కారాన్ని నేను ఒక కటోర్లో తీసుకొని తగినంత వేసుకోవచ్చని పక్కన పెట్టుకున్నాను అనమాట. కొంచెం గోంగూరలో ఉడకబెట్టిన గోంగూరలు వేసి మిక్సీ పడుతున్నా. తర్వాత గోంగూర పచ్చడి మిక్సీ పట్టేసిన తాలింపు చేస్తున్నా. గోంగూర పచ్చడి మాత్రమే కళాయి పెట్టేసి ఆవాలు జీలకర్ర వేసినంతే. ఈ ఉల్లిగడ్డలల్లో కొంచెం కరివేపాకు పుదీనా కొత్తిమీర ఉన్నది కొంచెం కొంచెం ఉండే, అవి మొత్తం మా ఇంట్లో ఉల్లిగడ్డలు కోసేది దాంట్లో వేస్తే గుండు చిన్న చిన్న ముక్కలు అయితే దాంట్లో వేసేసి కోసుకున్నాను అన్నమాట. తర్వాత పచ్చడి కూడా వేసేసిన, తాలింపు అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి గోంగూర పచ్చడి తాలింపు పెట్టేసిన, ఎండుమిరపకాయలు కూడా వేసి పసుపు వేసిన. పోపుకి ఎలా పెట్టుకుంటారో అలా పెట్టుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్, మీకు అందరు తెలుసు. తర్వాత చల్లారిన టమాటా ముక్కలు కూడా వేసి తగినంత కారం వేసేసి ఇది కూడా రుబ్బుకున్న. కాకపోతే దీనికి టమాటా తాలింపు పెట్టలేదు, పచ్చడిని. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఒక బాక్స్లో తీసుకున్నాం.